తమ్ముడు రేపు పోయినసారి చేసింది వీడియో రాలేదు, ఈసారి మాత్రం ఖచ్చితంగా రావాలి.
నన్ను అన్నారు, ఏమి డబ్బు కట్టి డబ్బులు వాళ్ళు నువ్వే అడుగు నా బెమ్మని సర్రాపురం వాళ్ళే ఈ మేము కట్టమంటే మేము కట్టేస్తున్నాము, నీ డబ్బులు ఎందుకు కట్టమంటున్నావు, మా ఆయన అడుగుతున్నాడు నువ్వే అడిగా నేను అన్నాను. మా బేబమ్మని మరి ఆవిడ కట్టించుకుంటుంది, మరి ఆవిడ అడిగితే ఆవిడ తిట్టుది.
మనం అనకాపల్లి జిల్లా మాకవరం గ్రామంలో ఉన్నాం. ఈ మాకవరం గ్రామంలో మైనింగ్లో ఏదైతే బ్లాస్టులు జరుగుతున్నాయో, బ్లాస్టింగ్స్ అధికంగా జరుగుతున్నాయి. దీనివల్ల చాలామంది సమస్యలతో సతమతమవుతున్నారు అనే విషయం మీద మనం మాకవరం గ్రామానికి ఈరోజు వచ్చాం. ఇక్కడ విషయానికి వచ్చేటటువంటి అనకాపల్లి జిల్లాలో 276 పైన క్రషర్లు ఉన్నాయి. దీంట్లో 185 క్రషర్లకు పర్మిషన్స్ లేకుండా రన్ చేస్తున్నారు అనేది ఒక విషయం అయితే ఉంది. అయినప్పటికీ కూడా అధికారుల యొక్క నిఘా ఇక్కడ లోపించిందనే చెప్పొచ్చు. మైనింగ్ అనేది రాష్ట్ర ప్రభుత్వం డెవలప్మెంట్లో భాగమే అయినప్పటికీ కూడా నిబంధనలకు అనుగుణంగా సక్రమంగా జరిగే మైనింగ్ కోసం మనం మాట్లాడట్లేదు. కానీ సక్రమంగా పర్మిషన్స్ లేకుండా నిబంధనలకు విరుద్ధంగా ఏవైతే ఇక్కడ మైనింగ్స్ రన్ అవుతున్నాయో, బ్లాస్టింగ్స్ చేస్తున్నారో, ఈ బ్లాస్టింగ్స్ చాలా 1కి 10 రెట్లు బ్లాస్టింగ్స్ జరపడం వల్ల ఇక్కడ చాలా వైబ్రేషన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఈ గ్రామస్తులు కూడా అది భూకంపమా లేదంటే అది క్రషర్ నుంచి వచ్చినటువంటి బ్లాస్టింగ్స్ అనే సందిగ్ధంలో ఉండడం, దీంతో పాటు ఇక్కడ చాలామంది బ్లాస్టింగ్స్ వల్ల ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ చాలామంది కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు. అదేవిధంగా ఈ వచ్చి ఏదైతే బ్లాస్టింగ్స్ వల్ల ఏదైతే పొల్యూషన్ వస్తుందో దానివల్ల ఊపిరితిత్తు సమస్యలు కూడా చాలామంది ఇక్కడ ఫేస్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ అధికారులు దీనిపైన దృష్టి సారించట్లేదని గ్రామస్తులు చెప్తున్నటువంటి విషయం. ఏదేమైనప్పటికీ కూడా మనకి ఈ బ్లాస్టింగ్లు, హెవీ బ్లాస్టింగ్స్ జరగకూడదని తహసీల్దార్ పేరుతోని, ఆర్డీఓ పేరుతోని, కలెక్టర్ పేరుతోని హెచ్చరిక బోర్డులు పెట్టినా సరే ఈ సక్రమంగా నడిపే వాళ్ళని మనం ఏమీ అనట్లేదు. కానీ అక్రమంగా ఏదైతే బ్లాస్టింగ్లు జరుపుతున్నారో వాళ్ళు అసలు దీన్ని పరిగణలోకి తీసుకోవటం లేదు. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ గ్రామస్తులు చాలా కాలం నుండి ఈ సమస్యను అధికారుల వద్దకి, లేదంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి లేదా ప్రస్తుత ప్రభుత్వం ఉన్నటువంటి నాయకుల దృష్టి కూడా తీసుకెళ్లారు. కానీ అర్జీలు అర్జీల వరకే పరిమితమయ్యాయి. కానీ సమస్య అయితే పరిష్కారం కాలేదని గ్రామస్తులు వాపోతున్నారు. అదేవిధంగా ఇక్కడ మనం అధికారుల విషయానికి వస్తే అధికారుల యొక్క నియంత్రణ ఎందుకు లోపిస్తుంది అనే విషయం మీద మనం మాట్లాడుకుంటే, ఈ 3 జిల్లాలు బైఫర్కేట్ అయిన తర్వాత విశాఖపట్నం, అనకాపల్లి, నర్సీపట్నం గల ఏదైతే ప్రాంతాల్లో మైనింగ్ ఉందో ఈ మైనింగ్ సంబంధించి అధికారులు పర్యవేక్షణ లోపించిందనే చెప్పవచ్చు. ఎందువల్ల అంటే జిల్లా కేంద్రం అయ్యేసరికి కలెక్టర్ ఆఫీస్కి సంబంధించి జూమ్ మీటింగ్స్లోని, సమీక్షల్లోని, సమావేశాల్లోనే అధికారులు ఎక్కువ సమయం గడుపుతున్నారు. కాబట్టి దీని పైన పర్యవేక్షణ దీని కారణంగా లోపించిందనే చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వాలు మారాయి, ప్రభుత్వాలు మారాయి, ప్రజలు ఏదైతే సమస్యలు ఉన్నాయో సమస్యలు మారలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించి ఈ నిబంధనలకు విరుద్ధంగా ఏవైతే బ్లాస్టింగ్లు జరుగుతున్నాయో ఆ బ్లాస్టింగ్ని అరికట్టాలని గ్రామ ప్రజలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనం మాకవరం, ముఖ్యంగా మాకవరం గ్రామానికి మార్టూరు గ్రామం మనం తీసుకునేటట్టుంటే దీనికి సంబంధించి మరి ఇన్ని అర్జీలు వెళ్ళిన తర్వాత కూడా వీళ్ళ యొక్క సమస్యలు, వీళ్ళు కోరుకుంటున్నది ఏంటంటే ఓన్లీ ఫర్ మేము ఆరోగ్యంగా ఉండాలి, మా తర్వాత తరాలు ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి దీనికి సంబంధించిన ఇక్కడ ఏవైతే నిబంధనలకు విరుద్ధంగా బ్లాస్టింగ్స్ జరుగుతున్నాయో ఆ బ్లాస్టింగ్స్ని అరికట్టమని వీళ్ళు కోరుతున్నారు. మరి ప్రస్తుత ప్రభుత్వం దీనిపైన దృష్టి సారిస్తుందా లేదో వేచి చూడాల్సిందే. కెమెరామ్యాన్ వెంకట్రావుతో రమేష్, అనకాపల్లి. అనకాపల్లి మండలం మాకవరం గ్రామంలో ఉన్నాం. మాకవరం గ్రామంలో ఈ చుట్టుపక్కల ఉన్న మైనింగ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, సక్రమంగా జరిగే మైనింగ్ కంపెనీ కోసం మాట్లాడట్లేదు, కానీ ఏదైతే నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ బ్లాస్టింగ్లు జరుపుతున్నారో ఆ బ్లాస్టింగ్ల వల్ల, హెవీ బ్లాస్టింగ్స్ వల్ల ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఇల్లులు ఏవైతే ఉన్నాయో ఇల్లులు బేట్ల బారి ఏదైతే పైసా పైసా కూడబెట్టుకుని కట్టుకున్నారో ఆ ఇల్లులన్నీ కూడా శిథిలావస్థ స్థితికి వస్తున్నాయి. దీని మీద గ్రామస్తులను అడిగి వారి యొక్క స్పందన తెలుసుకుందాం. మీరు ఇదే గ్రామానికి చెందారా?
అవును సార్.
మీ పేరు?
నా పేరు గడసర వెంకట్రావు అండి. అది అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం మాకవరం గ్రామ రెవెన్యూ పరిధిలో ఉన్న చిన్నమాకవరం గ్రామం అండి మాది. ఈరోజు బ్లాస్టింగ్లు చూస్తే చాలా ఘోరమైన పరిస్థితి అండి. ఒక కనీసం ఒక 5 years back ఒక 200 ఫీట్స్ అనేది బ్లాస్టింగ్ పెట్టేవారు. ఈరోజు 5000, 6000 ఫీట్స్ ఒకే బ్లాస్టింగ్లో కరెంట్ బ్లాస్టింగ్, హెవీ బ్లాస్టింగ్ పెడుతున్నారు. మా గ్రామంలో ఉన్న హౌసులు రీసెంట్గా ఒక 5 years back కట్టుకున్న హౌసులు కూడా బీట్లు బారిపోయి హెవీ బ్లాస్టింగ్ల వల్ల ఇళ్ళన్నీ కూడా నుజ్జు నుజ్జు అయ్యే పరిస్థితి. ఈ పరిస్థితి గుండి ఒక కంపెనీ మేనేజ్మెంట్ గురించి దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడలేని కూడా పరిస్థితి. ఏమన్నా గట్టిగా అడిగేలా ఉంటే స్థానికంగా కొన్ని పోలీస్ స్టేషన్లంట ప్లస్ డిపార్ట్మెంట్లు వెళ్ళి మా కుర్రోళ్ళ మీద కూడా కేసులు పెట్టే పరిస్థితి అండి. చాలా దారుణంగా ఉంది. ఒక గవర్నమెంట్ యంత్రాంగం, ఒక కలెక్టర్ కానీ జేసీ గారు కానీ ఎవరైనా సరే ఒకసారి మా గ్రామానికి విజిట్ చేసి మా లోకల్ పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా ఒకసారి తీర్చుతారని.
మళ్ళా.
మా గ్రామం ఒక శ్రీకాకుళం జిల్లాలో ఉద్దానం ఏ విధంగా అయితే ఉందో అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలంలో కూడా మాకవరం కూడా అదే పరిస్థితి అని ఒక మీడియా సోదరుల ద్వారా మీ యంత్రాంగానికి తెలియజెప్పుకుంటున్నామండి. దయించి ఈ యంత్రాంగం వచ్చి గ్రామంలో ఒక సర్వే చేసి మా పరిస్థితి ఏ విధంగా ఉన్నదనేది ఒకసారి మీరు పరీక్షిస్తారని ఈ యంత్రాంగాన్ని కోరుకుంటున్నాం సార్.
చెప్తారా?
మనం ఈ గ్రామంలో ఉన్నటువంటి వాటర్ పంప్ హౌస్లో పనిచేస్తున్నటువంటి మహిళలు కూడా మన దగ్గర ఉన్నారు. వారిని కూడా అడిగి అసలు ఇక్కడ నీటి సమస్య ఏ విధంగా ఉంది, అసలు ఆ నీటి మీద రోజు కూడా ఈ బ్లాస్టింగ్ల వల్ల వస్తున్నటువంటి ఏదైతే దుమ్ము ధూళి ఉందో అది నీటిలో పడడం, అదే నీటిని వీళ్ళందరూ తాగడం, దీనివల్ల వచ్చే సమస్యల మీద ఒకసారి వాళ్ళ యొక్క స్పందన అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఇక్కడ మీరు మీ పేరేంటి, ఇక్కడ ఏం చేస్తుంటారు మీరు?
నేను ఆదిలక్ష్మినండి. వాటర్ ట్యాంక్‌కి వాటర్ అయన్నీ వదులుతాను.
అటు చూడండి,
నీరు కూడా ఆ వాటర్ మీద బిందెలోని పడేటప్పటికి ఇలాగ డస్ట్‌లాగా తేరిపోతుందండి మా ఊర్లో అయితే.
అటు చూడండి.
వాటర్ గురించి చాలా ప్రాబ్లమ్ ఉన్నదండి. చాలా మంది కూడా చెప్పారండి. వాటర్ ప్రాబ్లమ్ ఉంది. డస్ట్‌లాగా తేరిపోతుందంటే మరి ఎవరు కూడా ఏం చేయలేదు సార్ ఇప్పటికొచ్చిని. అందరికీ బాగోలేదనేసి కూడా అంటున్నారు సార్ ఈ వాటర్ తాగినోళ్ళు గాని. మామూలుగా ఉన్నవాళ్ళు పైనుంచి తెచ్చుకుంటుండ్రు. లేనోళ్ళందరూ ఇదే తాగుతున్నారు సార్ ఈ వాటరే.
మరి దీని మీద అధికారులకి ఏమైనా మీరు చెప్పారా? అధికారులు ఏమైనా దీని మీద?
హ్మ్. అందరికీ తెలుసు సార్. కానీ ఎవరు ఏం చేయలేకపోతున్నారు సార్ మరి.
మరి కొన్ని బోర్లు ఏవైతే ఉన్నాయో మీ ఊర్లో ఉన్నటువంటి కొన్ని బోర్ల మీద ఆల్రెడీ రెడ్ మార్క్ వేసుందమ్మా.
ఆ! అవి
ఆ రెడ్ మార్క్ వేసున్నదంటే అది తాగొద్దని అర్థం. అంటే ఆ బోర్ నీరు పాడైందా, లేదంటే దాన్ని ఉపయోగిస్తున్నారా, మీరు ఉపయోగించట్లేదా?
హ్మ్. ఆ! లేదు సార్. ఉపయోగించలేదు సార్. అది కూడా రెడ్ మార్క్ ఏసేసారనేసి ఇంకా తాగలేదు సార్ ఎవరు కూడాను. అందరికీ హెల్త్ ప్రాబ్లమ్ వచ్చేస్తుందని చెప్పేసి బయట నుంచి అక్కడ తెచ్చుకుంటున్నారు సార్ ఉన్నవాళ్ళు. లేనోళ్ళు ఇంక అయ్యే తాగుతున్నాం సార్ మేము మరి ఉన్నవాళ్ళమైతే మాత్రం.
అంటే గ్రామస్తులు చెప్తున్న స్పందన ప్రకారంగా ఏవైతే ఊర్లో మాకవరం గ్రామంలో బోర్లు ఉన్నాయో భూగర్భ జలాలు పాడైపోయాయని చెప్పి ప్రభుత్వం అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులు దాని మీద రెడ్ మార్క్ వేశారు. రెడ్ మార్క్ అంటే భూగర్భ జలాలు పాడైపోయాయి, ఆ నీళ్ళు తాగొద్దు అని అధికారికంగా ప్రకటించినట్టే. మరి భూగర్భ జలాల సంరక్షణ కోసం మరి ప్రభుత్వాలు ఇప్పటికైనా ఆలోచించి ఈ మాకవరం గ్రామ ప్రజలకి మంచి తాగడానికి మౌలిక సదుపాయాలను, తాగడానికి నీరు, పీల్చడానికి అటువంటి శుద్ధమైనటువంటి గాలిని ఇవ్వడంలో మరి ప్రభుత్వం సఫలీకృతం అవుతుందా, ఆలోచిస్తారా, ఏం చేస్తారనేది మనం వేచి చూడాల్సిందే.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం మాకవరం గ్రామస్తులు అండి. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ జరుగుతున్న మైనింగ్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాము. ముఖ్యంగా ఈ బ్లాస్టింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు వాడే కెమికల్స్ వల్ల విపరీతమైన డస్ట్ అనేది ఆ బ్లాస్టింగ్తో పాటు వస్తుంది. ఆ బ్లాస్టింగ్ వల్ల వచ్చే ఆ బుగ్గి డైరెక్ట్గా మా ఇంట్లో నుంచి వచ్చి పడుతుందండి. ఈ ఎండాకాలంలో మేమందరం కూడా మేడల మీద పడుకునేవారు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా మాత్రం ఆ మేడ మీద పడుకునే అవకాశం లేదు. ఉదయం లేచి ఆ డస్ట్ను తుడుచుకోవాల్సిన పరిస్థితి అనేది మాకు ఏర్పడుతుంది. అలాగే ఇక్కడ చాలామందికి ఈ గాలి, ఈ పొల్యూషన్ అయిపోయిన గాలి పీల్చడం వల్ల ఈ lung infections plus kidney problems అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. పైగా ఈ విలేజెస్ అన్నీ, అంటే ఈ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అన్నీ వ్యవసాయంగా ఆధారంగా బతుకుతున్న వ్యక్తులు ఎక్కువ మంది ఉంటారు, వ్యవసాయ కూలీలు కానీ రైతులు కానీ. ఈ వచ్చే ఈ డస్ట్ ఏదైతే కొండల నుంచి వచ్చే వాగు నుంచి ఒక చెరువుల్లోకి చేరి ఆ చెరువుల నుంచి పొలాల్లోకి అనేది వాటర్ అనేది ఫ్లో ఉంటుందండి. ఈ డస్ట్ వల్ల మొత్తం ఆ ఫ్లో అంతా కప్పడిపోయి ఆ చెరువులు కూడా మొత్తం ఈ పొల్యూషన్ డస్ట్ వల్ల నిండిపోయి మొత్తం పొలాలు కూడా వ్యవసాయం అనేది చాలా వరకు తగ్గిపోయిందండి. ఆ పంట కూడా చాలా దిగుమతి అనేది తక్కువ వస్తుంది. దీనివల్ల ప్రజలు ఆరోగ్యంతో పాటు ఆర్థికంగా కూడా నష్టపడుతున్నారు. ఈ మైనింగ్ వల్ల జరుగుతున్న కనీసం కుర్రోళ్ళకి ఏదైనా ఉపాధి కలుగుతుందా అనుకున్నట్లయితే అందరూ నాన్ లోకల్సేనండి. ఇమిగ్రెంట్స్ అందరూ ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడే వ్యాపారం చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. పబ్లిక్ మాత్రం ఇక్కడ ఉండి ఈ యొక్క ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారు. ఎన్నిసార్లు మనం ఎన్ని డిపార్ట్మెంట్లకు వెళ్ళి అర్జీలు పెట్టుకున్నప్పటికీ ఎటువంటి వాళ్ళ నుంచి చర్యలు అయితే తీసుకోవట్లేదండి. ఈ గ్రామాలు అయితే నాకు తెలిసి కొన్ని రోజుల్లో ఖాళీ చేసే పరిస్థితి ఏర్పడుతుందండి. ప్రతి ఇంటికి ఒక డిసీజ్ అన్నట్టు ఉంది పరిస్థితి. ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు దీని మీద దృష్టి సారించి ఒకసారి హెల్త్ క్యాంప్ లాంటివి కండక్ట్ చేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రప్పించి ఒకసారి వ్యవసాయం మీద ఒకసారి పరిశోధన చేయించి ఈ విలేజ్లను కాపాడాలని మీ సందర్భంగా కోరుకుంటున్నాను.